శ్రీ రామదేవుని కధ. నాగంబట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంబట్టు. ఆయనకు ఒక కుమారుడు, కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళి ధనం సంపాదించుకోవాలని బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామునే లేచి కాశీకి ప్రయాణమై వెళ్ళుచున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతులవారు, వ్యాసులవారు, నారదులవారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనం సంపాదించుకుంటకు కాశీకి వెళ్ళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళ్తే నీకు ధనం ఎవరు మూటగట్టి ఇస్తారు? మేము ఒక కథ చెప్తాం వింటావా అని అడిగారు. నాగంభట్టు అది ఏ దేవుని కథ వివరించండి స్వామి అని వేడుకొనెను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోసలము అని రాజ్యం కలదు. ఆ రాజ్యాన్ని పరిపాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్రనిచ్చాడు. అతడది పట్టుకుని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు రాణులకిచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. 9 మాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరినీ తనతో పంపమని దశరథ మహారాజును అడుగగా, విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలు నేర్పెను. రాముడు తాటకిని చంపి, శివుని విల్లు విరిచి, సీతని పెళ్లియాడి, అహల్యా శాప విమోచనం చేసి, పరశురాముని గర్వభంగం చేసి, కైకవరము చేత 14 ఏండ్లు అరణ్యవాసంలో నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమునకేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టంగట్టి అయోధ్యకి తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యము నేలుచుండెను అనివారు ఆ విప్రునికి మరలా రామదేవుని వ్రతకథా విధానముని ఇట్లు చెప్పిరి. 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యాపిల్లలు అంతా కలిసి తినవలను. ఈ విధంగా 5 లక్ష్మీవారములు పూజ చేయవలను. ఈ విధంగా నారదుడు చెప్పేది విన్న నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్యాపిల్లలతో కలిసి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు రామదేవుని వ్రతమునాచరించి కథ చెప్పుకుని తత్ఫలితముగా ధనలాభం కలుగుటను గుర్తించినాడు. అందువలన 5-5 వారములతోనే ఆపివేయకుండా తదనంతరము కూడా యథావిధిగా నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అష్టైశ్వర్యములతో ఇష్ట సంపదలతో తొలతూగుతున్నాడట. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలననుకున్నాను, కానీ వెళ్ళలేదు, ఇప్పుడు వెళదామనుకుని కొంచెం ధనం మూటకట్టుకుని కాశీకావిడి భుజం మీద వేసుకుని కుమారిని కుమార్తెని పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంభట్టు కాశీ ప్రయాణమై వెళ్ళినాడు. మరునాడు కుమారుడు యాయవారమునకు వెళ్ళివచ్చి, అమ్మా రామదేవుని కథను చెప్తాను విందువుగాని రావమ్మా అని పిలువుగా, తల్లి నాయనా పొద్దునే దాసీది పాచి పనికి వచ్చేవేళ వంటవేళ అయింది, ఇప్పుడు కథ వినలేనన్ను, మళ్ళీ రాత్రివేళ కథ చెప్తాను విందువుగాని రావమ్మా అనగా, ఇప్పుడేం కథ నాయనా, పడకల వేళ నిద్రవేళ, ఇప్పుడు విననన్ను. ఆ కారణంగా రామదేవునికి కోపం వచ్చింది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోదలబెట్టగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొల్లిగిల్లి ఇరుగు పొరుగు వారి ఇళ్లలోకి వెడలిపోయెను. పూర్వం నుండి ముష్టి ఎత్తుకునే చిల్లి రాగి చెంబు కూడా దొల్లిగిల్లి వెళ్ళిపోచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మా అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా, అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినట. వారి గూటిలో ఉన్న వెండి కంచం కూడా దొల్లిపోతూ ఉండగా తల్లి ఆ కంచం పట్టుకుని లాగిందట. అంతట నా సగమంచుల భాగం ఊడిపోయి మిగిలినది పక్క ఇంటికి వెళ్ళిపోయిందట. మర్నాడేదో పని మీద పొరుగింటికి వెళ్ళిన నాగంభట్టు భార్య వారి ఇంట్లో ఉన్న సగమంచు కంచమును చూసి, ఈ కంచం మాదే అన్నదట. అందుపై ఆ ఇంటివారు, మీ కంచమంచు మా ఇంటికి ఎలా వచ్చిందమ్మా, మేము మీ ఇంటికి వచ్చినామా, మీరు మా ఇంటికి వచ్చినారా, కాబట్టి ఆ కంచం మాదే అన్నారట. నాగంభట్టు భార్య అలా కాదు, మా ఇంట్లో ఈ కంచం సగమంచు ఉన్నది పట్టుకొస్తానని ఇంటికి వెళ్ళి వచ్చి ఇంటిలో ఉన్న కంచమును అంచును పట్టుకుని వెళ్ళి అంచును కంచమును దగ్గర పెట్టి చూడగా ఆ రెండును అతుక్కుపోయాను. కానీ మొత్తం కంచం మాదే అని ఆ పొరిగింటి వారే ఉంచివేసుకున్నారట. నాగంభట్టు భార్య సిగ్గుబడి లజ్జబడి ఇంటికి వచ్చిందట. కుమారుడు చూసి ఏమన్నారమ్మా అనెను. అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, అవును రామదేవుని కథను చెప్తాను, ఇప్పుడైనా వింటావా అమ్మా అని అడిగాను. కానీ ఆ తల్లి, నేను కథ వినను, కార్యము వినను, ఏ పనో పాటో చేసుకొని బతుకుతాను గాని రామదేవుని కథను మాత్రం వినను అన్నది. మరియు ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయింది, నీ చెల్లిని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పింది. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు చెల్లెల్ని వెంట పెట్టుకుని వరాన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరి చివరకు వెళ్లేసరికి కాశీ నుండి నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనము మూట కట్టుకుని వస్తున్నాడు. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరి చివరకు వచ్చినాడు. అక్కడ ఒక కోనేరు కనిపించింది. ఆ కోనేటిలో కాళ్ళు కడుగుకొనుచుండగా ఎక్కడుండో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటని ఎత్తుకుని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడుగగా నారాయణ భట్టు, ఏమున్నది నాన్నగారు, యథాప్రకారంకి ఏమీ లోట్లేదు, మీరు వెళ్ళినది మొదలు కథ చెప్తాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి అలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయింది. యాయవారపు చెంబు కూడా దొల్లిపోవుచుండగా నేను చెల్లి చూసి అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలినది. మిగతావన్నీ వెడలిపోయినవి. గూట్లో ఉన్న వెండి కంచం కూడా దొల్లిగిల్లి ఇరుగు పొరుగు వారింట్లోకి వెళ్ళిపోవచున్నది. అప్పుడు అమ్మ చూసి కంచమంచు పట్టుకుని లాగగా సగమంచు మనకి, సగం పొరుగు వారింటికి వెడలిపోయింది. మర్నాడు ఉదయమున లేచి వారింటికి నిప్పు కొరకే వెడలి వారి ఇంట్లో కంచమంచు చూసి ఈ కంచమంచు మాది అన్నదట. అందుపై ఆ ఇంటి వారు, మీ కంచమంచు మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మేము ఇంటికి వచ్చినామా, మేము మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదే అన్నారట. అలా కాదు, మా ఇంట్లో ఉన్న అంచు కంచము పట్టుకొస్తానని వెళ్ళి దగ్గర పెట్టి చూడగా రెండూ అతుక్కుపోయాను. వారు దానిని మాదే అని తీసివేసుకున్నారు. అమ్మా, ఇప్పుడైనా రామదేవుని కథ చెప్తాను వింటావా అని అడుగగా, నేను కథ వినను, కార్యము వినను అన్నది. అందువల్ల రామదేవునికి కోపం వచ్చింది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయిను. చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి అమ్మ ఆజ్ఞాపించును. ఆమె ఆజ్ఞ ప్రకారంగా వెంట పెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడుగగా, సరే మీ అమ్మ చెప్పినట్లే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెడలినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట పెట్టుకుని వెళ్ళుచున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించును. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెళ్ళిచ్చి పెళ్లి చేయుదునా అని నారాయణ భట్టు అడుగగా, అతను పెండ్లి వద్దు, పేరంటము అక్కర్లేదని చెప్పెను. మరికొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించినాడు. నారాయణ భట్టు అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తా అని చేసుకుంటావా అని అడుగగా, అతను నాకు పెండ్లి పేరెంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించెను. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పువ్వులు కోసుకొనిచుండగా ఆ యువకుని చూసి నారాయణ భట్టు, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెళ్ళిచ్చి పెళ్లి చేస్తాను చేసుకుంటావా అని అడిగాను. పెళ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారున్నారు, వారి ఆజ్ఞ ప్రకారంగా చేసుకుంటానన్నాడు ఆ యువకుడు. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగగా పలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువు దగ్గరకు వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి నా చెల్లెళ్ళిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అన్ను. అంత గురువు బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చేయండి అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుకు నమస్కరించి అలా ఎక్కడికో వెళ్ళి 4 రాట్లు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాల నారాయణమ్మ వివాహం జరిపించినాడట. వారక్కడనే కూర్చుని రామదేవుని కథ చెప్పుకునుచున్నారట. అలా కొన్నాళ్లయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు 4 ఎకరముల భూమి దారపోస్తాను తీసుకోవాల్సిందని చెప్పగా, అప్పుడు వారు మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, కథ అయిన పిమ్మటి తీసుకుంటాం, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబుతో నీరు పోసి పలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించడని 4 ఎకరముల భూమి వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. వారు ఆ 4 ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనమును కట్టించి దానిని కొంత ధనమును పుణ్యదంపతులకు దారపోయాలని చూస్తున్నారు. ఎంత వెదకినా ఆయనకు నచ్చిన పుణ్యదంపతులు దొరకలేదు. ఒక రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి పలానా తోటలో పుణ్యదంపతులున్నారు, వారికి తీసుకుని వచ్చి ఇల్లు ధనము దారపోయమని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారంగా మర్నాడు ఉదయమున లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకు 16 మంది బోయీలను పల్లకీలను పంపినాడు. వారక్కడికి వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహమును కొంత ధనమును మీ ఇద్దరకు దారపోస్తారట. మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని పంపినారు, కానీ రావలసిందనగా మేం రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి, తర్వాత వెడదాం అనగా బోయిలు కథ విన్న తరువాతనే ఆ పుణ్యదంపతులను తీసుకుని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషంతో గృహమును ధనమును వారికి దారపోసి వెళ్ళిపోయినాడు. అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ గృహమును 4 ఎకరముల భూమిని అనుభవిస్తూ నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అక్కడే ఉండసాగారు. కొన్నాళ్ళయ్యేసరికి నారాయణ భట్టు అమ్మాయి, నేను ఎన్నాళ్ళు ఇలా మీ దగ్గరే ఉంటాను, నేను వెళ్ళి రామదేవుని తీసుకొని వస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను ప్రయాణమే వెడలినాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళాక ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక గొల్లవాన్ని చూసి, గొల్లా, ఈ గ్రామంలో విశేషాలేమిటని అడిగను. ఏమున్నది నాయనా, నేను పుట్టుకతోటే అంధుడను, వాళ్ళు వడ్లు పోసి నన్ను కాపలాగా కూర్చోబెట్టారు, నా అవస్థ ఇలా ఉంది బాబు అని చెప్పును. అయితే నేను కథ చెప్తాను వింటావా అన్నాడు నారాయణ భట్టు. అలాగే వింటాను చెప్పమన్నాడు గొల్లవాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథనంతా చెప్పి వ్రత విధానమంతా వివరించేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినవట. ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, మీరే దేవుడో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామనగా, నేను ఏ దేవుణ్ణి కాని ఇదంతా రామదేవుని కథా మహత్యం. నీవు ఇంటికి వెళ్ళి రామదేవుని వ్రతం పెట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి ఆవునీతితో దీపం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదాన్ని 5 ఉండలుగా చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణుకు, ఓ ఉండ ముత్తైదుకు, ఓ ఉండ ఇరుగు పొరుగు వారికి, ఓ ఉండ భార్య పిల్లలు అంతా కలిసి తినవలను. ఈ విధంగా 5 లక్ష్మీవారంలో 5 ఆదివారంలో చేయవలనని చెప్పి అక్కడి నుంచి వెడిలిపోయాను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ విచారిస్తున్నది. ఏమమ్మా విచారిస్తున్నావని అడిగాను. ఏముంది నాయనా, నాకు చిన్నతనంలోనే పెండ్లి అయినది, నా భర్త దేశాంతరం వెళ్ళినాడు, నా తల్లిదండ్రులు అత్తమామలు కొన్నాళ్ళు ఇలా చూసి నన్ను ఎన్నాళ్ళు ఇలా చూస్తామని వదిలివేశారు, నా అవస్థ ఇలా ఉంది బాబు అని చెప్పుకొన్ను. అప్పుడు నారాయణ భట్ నేను కథ చెప్తాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను చెప్పమన్నదామె. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథనంతా చెప్పి వ్రత విధానమంతా వివరించేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చినాడట. తరిమివేసిన తల్లిదండ్రులు అత్తమామలు కూడా తిరిగి వచ్చినారట. ఆమె సంతోషంతో, మహానుభావ, మీరే దేవుడో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామనగా, నేను ఏ దేవుణ్ణి కానిదంతా రామదేవుని కథ మహత్యమని వ్రత విధానం అంతా ఇంకొక మారు చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి ఆ దేశపు రాజుగారు విచారిస్తూ కనిపించినాడట. ఏమి రాజా విచారిస్తున్నావనగా, ఏముంది నాయనా, నా రాజ్యాన్ని పరాయి రాజులు తీసుకున్నారు, నేను భార్యాబిడ్డలతో సహా పరారైపోతుండగా వారి దారి తప్పిపోయారు, నా అవస్థ ఇలా ఉంది బాబు అన్ను. అయితే నేను ఒక కథ చెప్తాను వింటావా రాజా అని అడిగాను. అలాగే వింటాను చెప్పమన్నారు రాజుగారు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథనంతా చెప్పి వ్రత విధానమంతా వివరించేసరికి పరారైన భార్యాబిడ్డలు పరాయిరాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను.
అప్పుడు రాజుగారు సంతోషంతో, మహానుభావ, మీరే దేవుడో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామనగా, నేను ఏ దేవుణ్ణి కాను, ఇదంతా రామదేవుని కథా మహాత్యమని వ్రత విధానమంతి ఇంకొక మారు చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ఒక ఊరిలోకి వెళ్ళెను. ఆ ఊరిలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం చోటు ఇస్తావని అడిగాను. మా ఇంట్లో మడి ఆచారం కుదరవు, ఇల్లు లేదు, వాకిలి లేదు, వెడలపండు అన్నదామె. ఒక కోనేరైనా చూపించి తల్లి అని వేడుకొన్ను. తూర్పు దిశ ఈశాన్యమూలుగా కోనేరుంది, వెళ్ళమన్నది. కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి అరుగు మీదకే వచ్చి ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి ఆవునెత్తో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం 5 ఉండలుగా చేసి.